మీరు మాట్లాడితే వింటారు, మేము తల్లారీలు పోయి మాట్లాడితే వింటారా రాజు గారు? దయచేసి మీరు ఎమ్మెల్యే గారు కనుక మాట్లాడి ఈ భీమరెడ్డి కాలనీకి కొన్నిసార్లు అసలు పవర్ లేదండి, పవర్ ఇస్తే బాగుంటుంది.
కౌన్సిలర్ కానీ ఎవరు కానీ ఇంతవరకు కానీ వచ్చి తొంగి చూసే వాళ్ళే లేరు. ఈ వాన వస్తే జారి పడి నాకు కూడా ఈ ఎముక ఇరిగింది. ఇక్కడ మా వాళ్ళు కూడా పడి ఎముక వెన్నుపూస ఇరిగింది. లేచేకి రాదు, కూర్చునేకి రాదు అతనికి. సంపాదించిన అతను ఒకడే, నాకు కొడుకు లేడు. మళ్ళీ మా జీవనం ఎట్లా జరుగుతుంది? వాళ్ళు అట్లా అయిపోయినారు పడి. ఈ రోడ్డు ఎట్లుండాయి చూడు, కాలువ వాళ్ళు కూడా సరిగ్గా రారు. కసువు మేము. మాకు ఇంత ప్రాబ్లం ఉంది ఈడ. నా పేరు సూర్యభాను.
కౌన్సిలర్ పేరు?
కౌన్సిలర్ పేరు కూడా తెలీదు, అతనిది మకం కూడా ఇంతవరకు కానీ మేము చూడలేదు. చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి ఆ కౌన్సిలర్ ఎవరు ఏం కథ?
అంటే గత ప్రభుత్వంలో ఉండే అతనే ఉండేదమ్మా కౌన్సిలరు?
అసలు ఎవరో మాకు ఇంతవరకు తెలీదు.
అంటే వైసీపీ ఉన్నప్పుడు కూడా తెలీదా?
అతను ఎవరో అసలు తెలీదు, అసలు మకం కూడా మేము చూడలేదు.
ఓకే అమ్మా.
ఎవరో ఏమో మాకు తెలీదు. ఒక్కరోజన్నా వచ్చి మా పరిస్థితి ఇక్కడ చూసి పోయలేదు. అట్లుంది మా పరిస్థితి.
ఓకే అమ్మా.
భీమిరెడ్డి కాలనీలో రోడ్లు, కాలువలు, తర్వాత కాలువలు లేవనేది, అలాగే ఉన్న కాలువ ఎక్కడో కొంచెం ఈ నిన్న పడినటువంటి వర్షాలకి నిండిపోయి బయట రోడ్డు మీదకి వస్తుందని కంప్లైంట్ వచ్చింది. దానికోసం ఈరోజే మా సిబ్బందిని పంపించి దాన్ని క్లియర్ చేయిస్తాను. తర్వాత రాబోయే కాలంలో కూడా, ఎందుకంటే ఏరియా పెద్దది, అక్కడ పనిచేసేటువంటి వర్కర్లు తక్కువగా ఉన్నారు కాబట్టి మేము కొంచెం రేషనలైజ్ చేసుకుంటున్నాము. ఆ రేషనలైజ్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా అదనపు వర్కర్లు కూడా అక్కడ ఏర్పాటు చేసి ఆ కాలనీలో ఈ పారిశుద్ధ్య పనులు సక్రమంగా ఉండేట్టు చేపడతాము. దాని గురించి చర్యలు కూడా తీసుకుంటాను.
बारिश में आको जाओ माँ देखेंगे तो तुम्हें कैसा रहता कि पाँव रखने नहीं, चलने को नहीं, फिरने को नहीं, क्या नहीं, बाहर से निकलने को नहीं हमें। वो रोड पड़ी तो अल्लाह का सवाब आता था तुम के डाले तो।
కాలువ జామ్ అయిపోయింది భీమిరెడ్డిలో. జామ్ అయిపోయి 6 సంవత్సరం అయింది. ఒక కాలువకి బెడ్ తీసి పక్కన పెట్టినాడు. తర్వాత ఇంకొక బెడ్ ఉండే తీసేది. కాలువ తయారు చేసి చెప్తున్నాడు. ఇంతవరకు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చలేదు. ఒకసారి రెండుసారి వచ్చింది, చూస్తారు కానీ ఈ పని చేపించడం లేదు. ఏ మేడం, రోడ్డులు కూడా అదే నీళ్ళు పోయి ఈ కాలువ నీళ్ళు రోడ్డుకి పోతుంది.
చూడండి రోడ్ ఇది, ఇది హెవేక్ పోవాలా.
రెండు రోడ్డుకి కాలువ నీళ్ళు లోపల పోతుంది. వాన వస్తే ఎన్నిసార్లు చెప్పినాము, అంతంతా రికార్డు ఉన్నాయాడ.
ఓకే.
మేము అబద్ధం చెప్పేది లేదు. అప్పుడు నేను చెప్తున్నాను కదా, ఈ కాలు కూడా వచ్చింది, అందరూ వచ్చింది ప్రగతి తర్వాత చేపిస్తానని చెప్పినా ఇంతవరకు 3 సంవత్సరం పైన అయిపోయింది, ఇంతవరకు చేసేది లేదు. ఇక్కడ మున్సిపాలిటీ వస్తారు, రాసుకుని పోతారు, మళ్ళీ ఇంతవరకు పని చేసేలేదు వాళ్ళు. దానికోసం దయచేసి మీరు చేస్తే కానీ బాగుంటుంది చేపిస్తే. ఫారూక్ మొహమ్మద్
क्या भी नहीं, सांप आती घर करने, कैसा करना?
మున్సిపాలిటీ ఏమో అట్నే మేడం.
बोले तो ये कालवे में क्या पानी बाहर आ रही क्या?
हाँ, घर में आता उधर वारू।
घर में आता सीधा.
अच्छा.
असल क्या भी जाने कुछ नहीं माँ।
तुम्हें बोलो माँ.
क्या नाम है तुम्हारा?
मेरा नाम आसिया बानो।
नहीं, चिक्कड़ में जनाजा बाहर आने नहीं क्या, पड़े तो भी पूछने वाला नहीं, पावा हाथा फूटे तो भी कालवा कौन तो जरा झोपड़ी गिपड़ी डाल देंगे तो बंडे लाए तो औंधी हो रही है, टाटर मोरी उखाड़े रखे, कैसा चलना हो, काम पड़ा तो कैसा आना, उतारो वहाँ सीधा फोटो।
గత ప్రభుత్వంలో అన్ని శాంక్షన్ అయినాయి భీమరెడ్డి కాలనీకి. తర్వాత ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ భీమరెడ్డి కాలనీలో 2 ఇయర్స్ అయిందండి వచ్చి. ఇక్కడ రోడ్ ప్రాబ్లం ఉంది, అందరూ బీదోళ్ళు ఉన్నారు. ఎక్కడ చూసినా పాములు పురుగులు అవే ఉంటాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఒక హాస్పిటల్కి పోవడానికి కూడా వీలు కాని పరిస్థితి ఉంటుంది వర్షంలో. దయచేసి ఉమ్మడి ప్రభుత్వానికి మేము విన్నపం చేసేది ఏమంటే, దయచేసి అతి తొందరలో ఈ భీమరెడ్డి కాలనీకి కలెక్టర్ గారితో, ఎంఆర్ఓ గారితో అందరూ సర్వే చేయించి, ఎమ్మెల్యే గారు మీరు స్వయంగా వచ్చి, తమరు బీదోళ్ళ మనిషి అంటున్నా కనుక నేను బీదోన్నే చెప్తున్నా, దయచేసి వచ్చి ఇక్కడ సర్వే చేసి సర్చ్ చేసి అతి త్వరలో తమరు ఇక్కడ రోడ్ బందోబస్తు చేయగలరని ఆశిస్తూ, ఏమండి, ప్రతి అధికారి వచ్చిపోతాడు భీమరెడ్డి కాలనీకి, పని చేయట్లేదు. గత ప్రభుత్వం అన్ని శాంక్షన్ అయినాయి. గత ప్రభుత్వం పోగానే ఈ కొత్త ప్రభుత్వం మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం ఎక్కడెక్కడ పనులు అవుతున్నాయో లేదో మన ఎమ్మెల్యే గారికి బాగా తెలుసు. ఆదోని గురించి అసెంబ్లీలో పదే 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 మాట్లాడారు పార్థసారథి గారు. అందుకు నా తరపుని ధన్యవాదాలు, లక్ష ధన్యవాదాలు పార్థసారథి గారికి. ఆదోని గురించి నేరుగా డిప్యూటీ సీఎం గారితో మాట్లాడారు, చంద్రబాబు గారితో మాట్లాడారు. మేము అన్ని వీడియోస్ చూస్తూనే ఉంటా. దయచేసి భీమరెడ్డి గారికి ఎమ్మెల్యే గారి స్వయంగా వచ్చి సర్వే చేసి, మీరు బీదోళ్ళ మనిషి కనుక బీదోళ్ళు కాపాడాలి, హెల్ప్ చేయాలని మా విన్నపం అండి.
కలువాయి నుంచి బైపాస్కి అటాచ్మెంట్ రోడ్. అసలు ఈ రోడ్ నుంచి అవతల రోడ్డు పోయేకి లేదు ప్లేస్. ఇది అసలు దీన్ని ఏమంటారు మేడం? ఇంత ఘోరాది ఘోరంగా ఇంట్లో ఉన్నారు, ఆ ఇంట్లో ఉన్నారు. ఎందుకోసమంటే ఇది ఈ సవలతు లేక వాళ్ళు ఏం చేస్తున్నారు? అన్ని లేకుండా దానికి వాళ్ళు ఇంకా ఏంది సమస్య, పాములు పురుగా పుట్ర ఈ భయం కింద పడి రావడం లేదు. ఇప్పుడు వేస్తే కదా మేడం ఇది అసలు నీకు రోడ్డే లేదంటే లెక్కేసుకోమ్మా. ఇది ఇంత ఒక 6 అడుగులు అవతల రోడ్, మెయిన్ రోడ్ అది. 6 అడుగుల తర్వాత మెయిన్ రోడ్, డైరెక్ట్ రోడ్డు బంద్ అయింది. వచ్చి రోడ్లు రోడ్లు 1, 2, 3 ఈ రోడ్లు అంటూ పూర్తి అధ్వానమైన పరిస్థితి.
అదే
ఎప్పుడు డ్రైనేజ్ చేస్తేనే ఆ రోజు ఏమన్నారు, ఈ డ్రైనేజ్ సమస్య అయిపోతేనే రోడ్లు కానీ సమస్య పరిష్కారం అవుతుంది, ఈ శాంక్షన్ అయినాయి వేస్తాము అని చెప్పినారు. అయినా డ్రైనేజీలు అయిపోయినాయి. డ్రైనేజీలు అయిపోయి మళ్ళీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇంతవరకు దీనికి రోడ్డు సమస్య పట్టించుకునే నాదుడే లేదు. అప్పుడు వచ్చిన నాయకులకంతా చెప్పినాం మేము, సార్ ప్రధాన సమస్య ఇక్కడ పాములు, లైట్లు కానీ లేవు. కానీ ఆ రోడ్డు చూపిస్తాను నీకు.
ఓకే.
ముళ్ళు పొదలు. అంటే ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు అయినా మనుషులు తిరుగులాడతారు. అవతల రోడ్డు అయితే డైరెక్ట్ ముళ్ళు పొదలు, నీకు బైక్ పోయే కానీ లేదు. చాలా దయనీయమైన పరిస్థితి.
రాత్రి రాలేము ఇంటికి.
ఇది వంక, డైరెక్ట్ వంక, రోడ్డు కాదు. ఈ రోడ్డు ఒక వంక అయిపోయింది. ఈ రోడ్డు ఒక వంక అయిపోయింది. మొత్తం వాటర్ ఉందే చెప్పినాము, డ్రైనేజ్ వేసినప్పుడు చెప్పినాము. ఆయన కానీ ఏమన్నాడు, చేపిస్తామన్నా, శాంక్షన్ అయినాయి, లాస్ట్కి గర్ల్స్ రోడ్లైనా లేకుంటే బీటీ రోడ్లైనా వేపిస్తామని చెప్పినారు. సీసీ రోడ్లు కాకపోయినా బీటీ రోడ్లైనా వేపిస్తామని చెప్పినారు. మరి ఇంతవరకు సమస్య మాకి రోడ్ల సమస్య మేడం, నెంబర్ 1 పాయింట్.
కరెంట్.
ఇంకా లైట్లు, వీధి దీపాలు, రోడ్లు క్లీన్ చేయాలి అసలు. మీరు అవతల రాండి మేడం, ఒకసారి చూడండి.
వస్తాను.
నేనేమంటాను, అది మెయిన్ రోడ్ కదా, ఆ రోడ్డుకి వెహికల్ పోయట్లేదు, టూ వీలర్ పోయక లేదు. అంటే 20 ఫీట్ రోడ్లో టూ వీలర్ పోయట్లేదంటే ఇంకా అర్థం చేసుకోండి మీరు ఏ విధంగా ఉంది అనేది. ఈ భీమిరెడ్డి కాలనీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది మీరే అర్థం చేసుకోవాలి.
రోడ్ వచ్చి 35 ఉన్నాయి.
20 అనుకుంటే కానీ నీకు 20 కాదు, 3 ఫీట్ కానీ లేదు మేడం. 3 ఫీట్ కానీ పోనీకి లేదు, 3 ఫీట్ కానీ లేదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారన్న?
మేము మేడం ఇప్పటికి 11 ఏళ్ళు అయింది మేడం. 10-11 ఏళ్ళు అయింది.
అప్పటి నుంచి ఇలాగే
ఇక్కడే ఉన్నాం. ఇదే పరిస్థితి.
వర్షం వస్తే ఇంటికి రాలేడన్న.
నేను ఏమంటాను మేడం, ఇప్పుడన్నా కాలువలు వేసినారు. ఇంతవరకు కాలువల గురించి ఎన్నో గొడవలు, మా ఇంటి ముందర నీళ్ళు పోయా, మీ ఇంటి ముందర నీళ్ళు పోయినా చాలా గొడవలు. అది ఏదో మా అదృష్టానికి ఏమో అనుకున్నాము, ఆ కాలువలు అయినాయి. ఈ రోడ్ల పరిస్థితి అంతా చాలా దయనీయం. దీన్ని మాకు ఒకటి ఇది రోడ్లు, ఒక కరెంటు, మాకు ప్రాబ్లం లేకుండా చూసుకో.
ऐसा चिक्कड़ बारिश आए तो, ऐसा चिक्कड़ देखो रोड आए तो जरा हमना अच्छा रहता हमें भी।
कितने साल से है माँ इधर?
इधर 8 साल हुआ देखो, ऐसा सबर कर रही हमें, कैसा कब आता कब आता का तो। अब क्यों तो नाले आए रोड से, अब चिप्पल आया देखो हमना। रोड रही तो जरा ये नहीं रहता तकलीफ।
अच्छा।
रोड आना देखो मैडम। बारिश आए तो फिर सांपा बिछुआ फिर फिसल को पड़ते हैं हमें, बच्चे बड़े गिर को पड़ती हैं देखो मैडम। चिक्कड़ चिक्कड़ घर कने। हाँ। तब मेरे घर में दो सांपा आए थे देखो, महीने हुआ देखो आको चलाए फिर मार को कर को।
अच्छा, अच्छा।
वो जान डर रहा है हमारा। जरा रोड आए तो अच्छा रहता, वो बात बोल रही देखो मैडम, तो मेहरबानी होती।
कौन सा एरिया ये?
ये भीमरेड्डी कॉलोनी मैडम।